రాజన్న ఆలయ ఈవో ఆఫీస్ ముందు రైతులు ధర్నాకు దిగారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం తిప్పాపురం గోశాల నుంచి రైతులకు ఉచితంగా కోడలు ఇస్తామని చెప్పి వారం రోజులుగా తిప్పుతూ ఉన్నారని ఆరోపిస్తూ ఈవో ఆఫీస్ ముందు రైతులు ధర్నాకు దిగారు. రెండు వేల దరఖాస్తులు తీసుకుని కేవలం వెయ్యి కోడెలు మాత్రమే పంపిణీ చేసి ప్రస్తుతం ఉచిత కోడెల పంపిణీ నిలిపేస్తున్నామని అధికారులు చెప్పడంతో తాము సుదూర ప్రాంతాల నుంచి వచ్చామని, అసలు విషయం చెప్పకుండా తమను ప్రతిరోజు తిప్పుతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే గోశాల నుంచి తమకు కోడెలు ఇవ్వాలని, లేకుంటే తమకు దారి ఖర్చులు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
VEMULAWADA RAJANN TEMPLE తరపున రైతులకు ఉచితంగా కోడలు పంపిణీ చేస్తున్నారని ప్రకటన ఇచ్చిన దాని దాని ఆధారంగా చేసుకొని అప్లికేషన్ పెట్టడం జరిగింది. మాది వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామం. నేను మూడు తారీఖున అప్లికేషన్ పెట్టిన, నాలుగు తారీఖు నాడు పేరు వచ్చింది, పంచనామా అయిపోయింది, పేరు పిలిచిర్రు, అన్నీ అయిపోయినాయి. కోడలు ఇస్తాం ఇస్తాం అనుకుంటా కోడలు ఇవ్వట్లేదు, ఏం లేదు. వేరే వెనక సీరియల్ వచ్చిన నెంబర్ సీరియల్ నెంబర్ ఉన్న వాళ్ళకు పంపిణీ చేస్తుర్రు. అది కూడా నైట్ నైటు తెలియకుండా ఇక్కడ టోకెన్ ఇస్తామని అంటుర్రు, ఆ టోకెన్లు ఇవ్వట్లేదు, ఏం లేదు. రైతులు అచ్చుడు మర్రిపోవడు తప్ప ఏం లేదు. వాళ్ళకి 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 ఇష్టం ఉన్న వాళ్ళకు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు మాత్రం తెలియకుండా మొత్తం పంపిణీ జరుగుతుంది. పొద్దున మేము ఏడున్నరకి వచ్చినాం, ఏడున్నరకి కూడా ఆటోలో వేసి పంపిస్తుర్రు. నైట్ నైట్ దాకా కూడా వేసి పంపిస్తారు. మేము వస్తున్నాం వీడికమ్మంటే ఆడుకోరు అంటారు, ఆడుకోరు ఇడుకొని ఒక వారం రోజులు ఇదే తిరుగుడు అవుతుంది. మేము రోజు మరి పంపిణీ చేస్తామని ఎందుకు ప్రకటన ఇచ్చిర్రు, అది చేసిర్రు. మరి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నప్పుడు వాళ్ళకి ఇచ్చుకుంటే అయిపో కదా, రైతులకి ఉచితంగా పంపిణీ చేద్దామని ఇదంతా ఎందుకు చేసినట్టు. ఇప్పుడు మాకు నిజమైన రైతులం మేము మేము సా సాదుకున్న వాళ్ళకు ఇవ్వకుండా ఎటు పడితే అటు ఆదిలాబాదు, నిర్మల్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు ఎక్కడెక్కడికో పంపించారు. ఇప్పుడు ఉన్న కోడలు నిజమైన అర్హులకు చెందాలని మేము రైతుల పక్షాన కోరుకుంటున్నాం.
నాలుగు తారీఖు నుంచి అప్లికేషన్ ఇచ్చుడు జరిగింది. నాలుగు తారీఖు నుంచి రేపు రాపో అన్నారు. రేపు రాపో అంటే ఒక్కొక్క నాడు ఆ గ్యాప్ ఇచ్చిండ్రు. రేపు రాపోమంటే రేపు వచ్చినాం. రేపు వస్తే ప్రతిరోజు తిరిగినా కానీ మాది వచ్చింది, పేరు వచ్చింది. పేరు వచ్చి లోపలికి గదేందో అంటారు చూడు సార్, లోపలికి పిలుచుకునేది ఆ పే పంచనామా వచ్చింది. లోపలికి అయినాము, చీరలు వచ్చినాము. ఇక పోలీసు వాళ్ళు మత్తుగా ఉన్నారు కానీ యువతల గొడవ చేసేటోళ్ళని ఆపలేరు. వాళ్ళు అందరినీ తోలిండ్రు, తోలి గొడవ అయింది. రేపు రాపోండ్రని తోలిండ్రు. ఇక ప్రతి రోజు వస్తున్నాం సారు. నాలుగు తారీఖు నుంచి ప్రతి రోజు వస్తే రోజు రేపు అంటుండ్రు. రేపు వచ్చినాడు మా మాకు డేటు చెప్పినాడు ఇత్తలేరు. డేటు చెప్పన్నాడు ఇత్తుండ్రు. అవి మత మతాన పోతున్నాయి, చుట్టాల పొరుగున పోతుండ్రు, పోతున్నాయి, ఇచ్చుకుంటుండ్రు. మాది పేరు వచ్చిన ఇత్తలేరు సారు. దయచేసి మా పంచ పంచనాలు అయినా కానీ మాకు ఇత్తలేరు. మా వాళ్ళు పంచనామా అయింది, పంచనామా అయినా కానీ లోపలికి అయినా కానీ మాకు ఇత్తలేరు. మా వెనక చీర వచ్చిన వాళ్ళకు ఇయ్యాల పెడితే రేపే ఇస్తుండ్రు. వాళ్ళు వెనక చీర వచ్చిన వాళ్ళకు ఇచ్చుకుంటుర్రు, వాళ్ళకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటుర్రు, చుట్టాల పొరుగు వాళ్ళకి ఇచ్చుకుంటుర్రు, గుడికాడ ఉన్న వాళ్ళది. మమ్మల్ని ఇట్లా ఆగం చేస్తుండ్రు. మేము వారం పది రోజులు మాకు ఐదు ఆరు వేల ఖర్చు వచ్చింది సార్. మా తోటి కాదు తిరుగుడు. వాళ్ళు ఇట్లా సాటు మార్గానే చేసుకుంటోళ్ళను ఇట్లా మేము తిరుగుడు మాతోటి కాదు.